నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు దాంతో మళ్ళీ ఒకసారి చూస్తే ప్రాజెక్ట్ ఎక్స్క్లవేషన్ థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎవ్రీ ఇయర్ డిలే అయితే ఆ ప్రాజెక్ట్ మళ్ళీ పెరుగుతూ వస్తుంది కాస్ట్ పెరుగుతా వస్తుంది ఇప్పటికీ థర్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగిందని కాస్ట్ ఇంకొక పక్కన ఐడియల్ ప్రాజెక్ట్ వల్ల మూడు వేల కోట్లు వ్యవసాయానికి నీరు అందకుండా వల్ల ఒక నలభై ఐదు వేల కోట్లు ఇవన్నీ కూడా ఆపర్చునిటీ కాస్ట్లో జిఎస్టిపి రైతుల ఆదాయం మొత్తం తగ్గిపోయే పరిస్థితి వస్తుంది ఒక ప్రాజెక్ట్ వస్తే ఏ విధంగా లాభాలు వస్తాయి ఏ విధంగా జీఎస్టీ పెరుగుతుంది ఏ విధంగా పర్సనల్ ఇన్కమ్ పెరుగుతుంది అని ఒక ఉదాహరణ ఆ రోజు కావాలని చెప్పి మాట్లాడింది అవినీతి జరిగిందని అవినీతి జరిగిందని ఎన్క్వైరీల మీద ఎన్క్వైరీ చేశారు ఎక్కడా వీళ్ళ మనుషులను బంధువుని పెట్టుకున్నాడు కానీ ఎక్కడా ప్రూవ్ చేయలేకపోయాడు కడాన కేంద్ర ప్రభుత్వం కూడా పార్లమెంట్లో చెప్తూ ఎలాంటి అవినీతి జరగలేదని చాలా స్పష్టంగా సమాధానం చెప్పి ఢిల్లీ హైకోర్టు కూడా అఫిడవిట్ వేసినప్పుడు చాలా స్పష్టత ఇచ్చారు దీంట్లో ఏ మాత్రం అవినీతి జరగలేదు చాలా స్పష్టంగా క్లియర్గా ఉందని చెప్పి చాలా క్లీన్ క్లియర్ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు అంటే ఒక వ్యక్తి కుక్క పిచ్చు కుక్క నరిసి మంచి కుక్కను చంపేసినట్టు ఒక మంచి ప్రాజెక్ట్ని అవినీతి జరిగిందని నెపం పెట్టి ప్రాజెక్ట్ని మొత్తం కూల్చేసే పరిస్థితికి వచ్చాడు ఒక దుర్మార్గమైన చర్య ఇది ఇది చూస్తే చాలా ఆవేదన బాధ ఓసారి ఇరిటేషన్ కోపం కూడా వస్తుంది ఐదేళ్ళు కష్టపడ్డాం కష్టం మొత్తం బూడిదల పోసిన పన్నీరైంది కనీసం అప్పుడు ఒక స్పష్టత ఉంది ప్రాజెక్ట్కి ఇవి ఇవి చేయాలి కోర్టులు ఇది వికెట్ చేయించాలి ఈ ఇంజనీర్ రికమెండేషన్ ఇచ్చారు ఈ రికమెండేషన్ ప్రకారం ఫౌండేషన్ వేయాలి ఓకే ఈ కాంట్రాక్ట్ సరిగా లేడు ఆ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలి డయాఫామ్ వాళ్ళు కట్టినప్పుడు కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదని డయాఫామ్ వాళ్ళు అతనికి నాకు ఫిర్యాదులు వస్తే క్యాబినెట్లో కూడా చర్చించి ఆయనకు ఆ వర్క్ ఎంత ఇవ్వాలనో ఈ కాంట్రాక్టర్ ఇవ్వకుండా నేరుగా అతనికి ఇచ్చి రెండు సీజన్లో పూర్తి చేయించాం అలాంటి నిర్ణయాలు చాలా చేశాం ఈరోజు అవన్నీ తలుచుకుంటే బాధేస్తుంది గుండె తరక్కపోతుంది రాష్ట్రానికి జరిగిన అన్యాయం దుర్మార్గమైన చర్య నీతిమాల చర్య దాంతో ఇప్పుడు ఏం చేయాలి ఒకసారి అయితే గట్కరి ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం దీపావళి అనుకుంటాను పండగ రోజు ఆయన ఇంటికి పోయాను నేను నేను అమెరికాకు పోతూ పోతూ ఆయన ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి తర్వాత అమెరికాకి వెళ్ళాను ఒకసారి గడ్కరీ అదే మాదిగా అరుణ్ జైట్లీ ఫైనాన్స్ మినిస్టర్ ఇద్దరు ఉండి ఒక తెల్లవారితో నాకు సాయంత్రం మీ ప్రాజెక్టులో అన్నీ ఓకే కానీ ల్యాండ్ ఎక్వేషన్కి సంబంధం లేదు మాకేం సంబంధం లేదన్నారు నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది ఎట్లంటారా మీరు ల్యాండ్ ఎక్వేషన్ పార్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ ఇది ప్రాజెక్టులో ల్యాండ్ ఎక్వేషన్ లేదంటారు మీరు పునరావాసం లేదంటారు పునరావాసం ల్యాండ్ ఎక్వియేషన్ లేకుండా ప్రాజెక్ట్ అయిపోతుందా అని రాత్రి అంతా స్టడీ చేసి ఆఫీసర్లందరినీ రాత్రి అంతా మేలు పెట్టి తెల్లవారికి ఒక నోట్ తయారు చేసి మళ్ళా నేను గట్కర్ దగ్గరికి వెళ్ళి అదే మరి అరుణ్ జైట్లీకి వెళ్ళి నువ్వు సుప్రీంకోర్టు లాయర్వి నువ్వు అర్థం చేసుకో నువ్వే చెప్పు ఒక ప్రాజెక్ట్ నేను యాక్ట్ చెప్తున్నా నేను ఆర్గ్యూ చేసి చేసిన తర్వాత ఆయన కూడా ఇంకేం మాట్లాడకుండా నువ్వు చెప్పింది రైట్ అనే పరిస్థితికి వచ్చాడు అంటే ఎంత కష్టపడ్డాం ఎంత శ్రమపడ్డాం ఏ విధంగా ఒక్కొక్కరిని కన్విన్స్ చేశాం ఎన్ని అవరోధాలని స్టెప్ బై స్టెప్ దాటుకుంటూ వచ్చాం ఏ విధంగా పూర్తి చేసినాం అనుకున్నప్పుడు ఇప్పుడు జరిగిన చూసి చాలా బాధేస్తుంది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అహంభావంతో జగన్ చేసినటువంటి దుస్సాహసం నేను ఆ వాడు వాడుతున్న దుస్సాహసం దాంతో ఈ విధంగా అయ్యే పరిస్థితి వచ్చింది అందుకే నేను ఒక మాట చెప్పాను అర్హత లేని వాళ్ళకి అధికారం వస్తే ఇవే జరుగుతాయి ముఖ్యమంత్రిగా కాదు రాజకీయానికి అర్హత లేని వ్యక్తులు అది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒకరి దురుచాంబూతుల మారిగా మాట్లాడచ్చు మమ్మల్ని విమర్శించవచ్చు అది కాదు ఇక్కడ ఇష్యూ ఎవడైనా సరే బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఎవడైనా సరే ఆలోచించాలి మాట్లాడితే కాఫర్ డ్యామ్ కాఫర్ డ్యామ్కి డయాఫామ్ వాళ్ళకి వ్యత్యాసం తెలియని వ్యక్తులు ఎక్కడ కాఫర్ డ్యామ్ ఉందని వెతుక్కునే వ్యక్తులు ప్రాజెక్టు వెళ్ళిపోయి కాఫర్ డ్యామ్ ఎక్కడ ఉందని ఎత్తుక్కునే వ్యక్తులు అనమాట అన్ని ప్రాజెక్టులు కాఫర్ డ్యామ్లు ఉన్నాయి అని మాట్లాడే వ్యక్తులు ఇది గట్లేదు అది కట్టలేదు అంటారు సిడబ్ల్యూసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూర్చొని ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే తొందరగా పూర్తి కావాలంటే ఈ పనులన్నీ కావాలి అని ఒక పద్ధతి ప్రకారం అట్ వన్ స్టేజ్ చాలా చర్చలు జరిగాయి అసలు కాఫర్ డ్యామ్ అవసరమా లేదా కాఫర్ డ్యామ్ లేకుండా ప్రాజెక్టు కట్టగలుగుతామా అని కూడా చర్చలు జరిగాయి కాదు సేఫ్టీ ఉంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాఫర్ డ్యామ్ కూడా పర్మనెంట్ కాదు కాఫర్ డ్యామ్ రెండేళ్ళలో మూడేళ్ళలో ఉంటుంది వాటర్ డైవర్ వాటర్ డైవర్షన్కి